నందిరాజు పద్మాలత జయరాం గారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. మనసున్న మనిషికి సుఖము లేదంతే. అదే పాట, అదే గొంతుక పదే పదే మనసంతా కొట్టుమిట్టాడుతోంది జయదేవ్కి. అన్నీ ఉన్నా మనసుకి శాంతి లేకపోతే మనిషి ఎంత పేదవాడో అనుభవపూర్వకంగా తెలిసొస్తోంది. అతను రోడ్డు మీదకి వచ్చి రెండు గంటలైంది. పదకొండు దాటుతుందేమో, బుర్ర చుర్రుమంటోంది. ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహిమురారే అన్న ఆదిశంకరుల మాట నిజమే కావచ్చు. సంసారాన్ని ఈదడం కష్టమే అయినా సన్యసించడం మాత్రం అంత తేలికైన పనా? ఆప్యాయతలు అనుబంధాలు తుడిపేస్తే పోయేవా? ప్రేమకి నిర్వచనం చెప్పేందుకు వేలల్లో సినిమాలు, లక్షల్లో పుస్తకాలు, అవి చాలనట్లు టీవీ ధారావాహికలు, అన్నింటికీ అన్ని ప్రేయసీ ప్రియుల ప్రేమకథలే. ఏం అమ్మానాన్నలిచ్చేది ప్రేమ కాదా? మిత్రుల మధ్య ఉండేది ప్రేమ కాదా? అసహనంగా ఉంది జయదేవ్కి. ఎటైనా పారిపోవాలనుంది. ఆఫీసు, ఇల్లు, భార్య, కూతురు అందర్నీ వదిలేసి వెళ్ళిపోవాలనుంది. కానీ ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళి ఏం చేయాలి? ఏం సాధించాలి? మొబైల్ మోగింది. పద్మావతి, అతని సహధర్మచారిణి. ఈ పదం వాడొచ్చా ఏమో. అన్ని ధర్మాల్లో ఆమెమీ తనతో ఏకీభవించడం లేదే, ముఖ్యంగా సుకృత విషయంలో. అందుకే జయదేవ్ ఫోన్ కట్ చేశాడు. సైలెంట్లో పెట్టేశాడు. దారి తెన్ను లేదు, గతి గమ్యం తెలీదు. చుట్టూ ఉన్న వాళ్ళెవరూ కనిపించడం లేదు. ఏదో ఆలోచన, ఎటో నడక, ఏడుపొస్తోంది. జేబులోని క్రెడిట్ కార్డులు, కట్టలు కట్టిన నోట్లు, గ్యారేజీలో ఉన్న కార్లు ఏవీ అతనికి గుర్తే రావడం లేదు. సుళ్ళు తిరుగుతున్న సంభాషణల్లోనే ఉంది మనసంతా. నాన్న, నీకొక విషయం చెప్పాలి. యాక్చువల్గా ముందే చెప్పేద్దాం అనుకున్నాను, కానీ నాకే క్లారిటీ రాలేదిన్నాళ్ళు. బాగా పొద్దెక్కాక గాని నిద్రలేవని సుకృత తెల్లవారుజాము ఐదుంటికే తనతో పాటు వాకింగ్కి బయలుదేరింది ఆ రోజు. ఏది ఎంఎస్సి చేద్దామనా? క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చిందనా? అయినా నీ ఇష్టం తల్లి. బీటెక్ మంచి మార్కులతో పాస్ అయిన కూతురంటే ఏ తండ్రికి మాత్రం గర్వంగా ఉండదు కనుక. ఊహు, అది కాదు నాన్న, నా లైఫ్ మ్యాటర్ గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను నా క్లాస్మేట్ ఉత్తమ్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. ఇద్దరం ఒకటే ఏజ్. తనకి ఇంకా జాబ్ రాలేదు. చాలా మంచివాడు, నేనంటే చాలా ఇష్టం, బాగా కేరింగ్. అఫ్కోర్స్ మన కులం కాదు, కానీ I think he is my soulmate. అదిరిపడ్డాడు జయదేవ్. ఇంత ముఖ్య విషయాన్ని అంత తేలిగ్గా చెప్పేసిన కూతుర్ని ఏమనాలి? చేష్టలుడిగి ఉండిపోయాడు. సర్లే నాన్న, నీకు అమ్మకి కూడా ఆలోచించుకునే సమయం అవసరం కదా, టెన్షన్ పడకు, ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం. చెప్పు నాన్న, మీ ఆఫీస్ విశేషాలు. ప్రసూన ఆంటీ వస్తున్నారా? రెడ్డి అంకుల్కి ఓపెన్ హార్ట్ అయిందన్నావు, ఎలా ఉన్నారు? చాలా మామూలుగా మాట్లాడుతుంది సుకృత.
ఊపిరి ఉక్కిరిబిక్కిరి అయినట్లుంది జయదేవ్కి. తనకి సుకృత ఇంకా పసిపిల్లే. తన ఒళ్ళో ఆడుకున్న చిట్టి పాపాయిగా తప్ప ఎదిగిన బిడ్డగా ఆమెను ఊహించుకోవడం అతనికి ఇష్టం ఉండదు. ఈనాటికి కలిసి అన్నం తినేటప్పుడు సుకృతకి మొదటి ముద్ద పెట్టి కానీ తను తినడు. తమ చిట్టి తల్లి పలుకులు, ఆటలు, పాటలు, చిలిపి చేష్టలు అన్నీ మళ్ళీ మళ్ళీ వీడియోలు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు పద్మావతి జయదేవులు. స్వీటీ అని పిలుచుకునే సుకృత ఆడింది ఆట, పాడింది పాట. స్వేచ్ఛగా పెంచారు. ఒక్క మాట అని ఎరుగడు జయదేవ్. కూతురు కూడా ఆ స్వేచ్ఛని దురుపయోగం చేయలేదు. చక్కగా చదువుకుంది. చిత్రకారిణిగా మంచి పేరే తెచ్చుకుంది. అందుకే కూతురంటే పంచప్రాణాలు తామిద్దరికీ. ఒక్కగానొక్క కూతురు, ఆమెకు రాజకుమారుడు లాంటి వాణ్ణి తేవాలన్న ఆశతో ఉన్నాడు జయదేవ్. నాన్నా, అమ్మా, కంగారు పడాల్సిందేమీ లేదు. మా తరంలో ఇది కామన్. జీవితాంతం కలిసి ఉండాల్సిన వ్యక్తిని ఎంచుకోవాల్సింది నేను, మీరు కాదు. కులం, మతం, అంతస్తు, చదువు ఇవన్నీ ఆలోచిస్తూ ఎవరో ఒకరిని మీరు నిర్ణయించడం, నేను తల వంచి తాళి కట్టించుకుని అతనేం చేసినా సర్దుకుపోయి బతకడం నా వల్ల కాదు. సుకృత మాటలకి మ్రాన్పడిపోయింది పద్మావతి. అంతలోనే తేరుకుని, మీ ఇద్దరూ కలిసి ప్రాజెక్ట్ చేసినప్పుడు ఆ ఉత్తమ్ని నేను చూశాను. ఏ రకంగానూ నీకు ఈడు జోడు కాదు. పైగా ఉద్యోగం కూడా రాలేదతనికి. నా మాట విను స్వీటీ. వద్దమ్మా. అమ్మా, రోజులు మారాయి. మా ఇద్దరికీ నా జీతం సరిపోతుంది. అతనికి మంచి జాబు వస్తుంది. వాళ్ళ వాళ్ళు ఒప్పుకున్నారు. మీరు కాదనొద్దు. ఇన్నాళ్ళు నేను అడగకుండానే అన్నీ ఇచ్చారు. ఇప్పుడు అడుగుతున్నా, నాకు ఉత్తమ్తో పెళ్లి చేయండి. అంతా నీ ఇష్టమేనా? మాకు అతని గురించి ఎంక్వైరీ చేసే అవకాశం కూడా ఇవ్వవా? మాకంటూ నీ మీద ఆశలు ఉండవా? ఇదేనా నీ చదువు నేర్పిన సంస్కారం? ఆవేదన ఆపుకోలేకపోయాడు జయదేవ్. నాన్న, నాలుగేళ్లు కలిసి చదువుకున్నాం. అతని గురించి నాకన్నా మీరు ఎక్కువ తెలుసుకోగలరా? వాళ్ళది పెద్ద కుటుంబం, తండ్రి లేరు. మనతో పోలిస్తే చాలా తక్కువ స్థాయి. కానీ ఉత్తమ్ తల్లితో సహా అందరూ చాలా మంచివాళ్ళు. నన్ను గౌరవంగా చూస్తారు. అతని క్యారెక్టర్ మీద అనుమానం అక్కర్లేదు. మా మనసులు కలిశాయి. అన్నీ మాట్లాడుకున్నాకే ఈ నిర్ణయానికి వచ్చాను. చాలా ఇంకేమైనా కావాలా అన్నట్లు చూసింది సుకృత. తట్టుకోలేకపోతున్నాడు జయదేవ్. ఎన్నో రకాలుగా నచ్చచెప్పాడు. తమ కులంలో మంచి అబ్బాయిని చూస్తానన్నాడు. పేదరికం, పెద్ద కుటుంబం లాంటివి భరించడం తేలిక కాదని ఇంకొన్నాళ్ళు ఆగి చూద్దామని బతిమాలాడాడు. ఆఖరి అస్త్రంగా మాకు కూతురే లేదనుకుంటాం అంటూ బెదిరించాడు కూడా. ఏవీ సుకృత నిర్ణయాన్ని మార్చలేకపోయాయి. అంత నిక్కచ్చిగా మాట్లాడేది తన కూతురైనా అని ఆశ్చర్యపోయాడు జయదేవ్.
ఊరికే వర్రీ అవ్వకండి. ఈ రోజుల్లో మనం ఎన్ని చూడటం లేదు. తరం మారింది, మనము మారాలి. పద్మావతి తేలిగ్గానే కూతుర్ని ఆమోదించింది. నీ వైఖరి చూస్తుంటే నీకిదంతా ముందే తెలుసనిపిస్తోంది. నలుగురి ముందు నేను తల ఎలా ఎత్తుకోవాలి? భార్య మీద మండిపడ్డాడు. జయదేవ్ క్లాస్ వన్ ఆఫీసర్, బాగా చదువుకున్నవాడు, పరపతి ఉన్నవాడు. కూతురంటే పిచ్చి ప్రేమ అతనికి. నాన్నా, చదువుకున్నాను, బయట తిరుగుతున్నాను, లోకజ్ఞానం ఉన్నదాన్ని. నన్ను నమ్మండి, ఉత్తమ్ని నమ్మండి. మార్చుకునేదాన్ని నిర్ణయం అనరు నింపాదిగా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది సుకృత. అదే సంఘటన మనసులో మెదులుతుంటే నడుస్తూ ఎంత దూరం వెళ్ళాడో వెనక నుంచి ఎవరో భుజం మీద చెయ్యి వేస్తే తిరిగి చూశాడు జయదేవ్. ఉదయ్ భాస్కర్ తన ఆఫీస్లోనే పనిచేస్తాడు. తనకన్నా తక్కువ స్థాయి. ఏంటి సార్ రోడ్డుకి అడ్డం పడి నడుస్తున్నారు? బైక్ మీద కుర్రాళ్ళు డాష్ ఇచ్చేవారు. కొద్దిలో ప్రమాదం తప్పింది. మౌనంగా ఉన్నాడు జయదేవ్. ఏదో ఇబ్బందిలో ఉన్నాడని అర్థమైంది ఉదయ్కి. పదండి సార్, మా ఇల్లు ఇక్కడే, టీ తాగుదాం. జయదేవ్ని తన బండి మీద కూర్చోబెట్టుకుని ఇంటికి తీసుకెళ్లాడు. ఉదయ్, నన్ను సార్ అనొద్దు, జయ అని పిలువు. ఉదయ్ చేతులు పట్టుకుని బోరుమన్నాడు జయదేవ్. వద్దు, నేను నీకన్నా చాలా కింద స్థాయి ఉద్యోగిని, ఇలాగే పిలవని. సారీ, పిలవనియండి సార్. వద్దు, నువ్వు నేను ఒకే బల్లో చదువుకున్నాం, ఒకే చోట ఉండేవాళ్ళం. అదృష్టం బావుండి నేను ఆఫీసర్ని అయ్యాను అంతే. చాలాసార్లు ఈ మాట చెప్పాలనుకున్నానురా, కానీ నువ్వు ఎక్కడ చనువు తీసుకుంటావో అన్న బెరుకు. ఇప్పుడు అది లేదు. నవ్వేశాడు ఉదయ్. మిత్రుణ్ణి కౌగులించుకున్నాడు. భార్యని పిలిచి పరిచయం చేశాడు. టీ బిస్కెట్లు అయ్యాక మేడ మీదకి తీసుకెళ్లాడు. ఇప్పుడు చెప్పు జయ, ఏదో జరిగిందని అర్థమైంది. చెప్పాలనుకుంటే చెప్పు. ఒక్కోసారి పంచుకుంటే కూడా కష్టం తగ్గుతుంది ఆదరంగా అన్నాడు ఉదయ్. అంతా చెప్పాడు జయదేవ్. ప్రాణం కన్నా ఎక్కువగా పెంచుకున్నారా, అరచేతుల్లో పెట్టుకుని నడిపించాను. మరో సంతానాన్ని కంటే ప్రేమ పంచాల్సి వస్తుందేమో అనుకుని ఆపరేషన్ కూడా చేయించుకున్నాను. ఒక్కరోజు కూడా తనని చూడకుండా ఉండలేను. ఇది పిచ్చా ప్రేమ తెలీదు నాకు. అందలం ఎక్కాల్సిన పిల్ల అగాధంలో పడిపోతుంటే తట్టుకోలేకపోతున్నా. సుకృత ఏదీ దాచలేదు. ఆ అబ్బాయికి బీటెక్ మొదటి సంవత్సరం నుంచి చాలా బ్యాక్లాగ్స్ ఉన్నాయట. ఆస్తి లేదు, అంతస్తూ లేదు. సుకృత జీతమే ఆధారంగా బతుకుతారట. అన్నిటికన్నా బాధ ఏంటంటే ఇన్నేళ్లు పెంచిన మాకన్నా నిన్న మొన్న పరిచయమైన వాడు ఎక్కువెలా అయ్యాడో అర్థం కావట్లేదురా నాకు. సుకృత మాకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చింది. డెసిషన్ తనే తీసుకుంది. నాకు చావాలనిపిస్తోంది. స్నేహితుడిని హృదయానికి హత్తుకున్నాడు ఉదయ్. కాసేపు అలాగే ఏడవనిచ్చాడు. నీ కూతురు తనకి నచ్చిన దారిలో తను వెళ్తుంటే కాదనడానికి నీకేం హక్కుంది?
అదేం మాట, తను నా కూతురు, నా ఇంట్లో పెరుగుతున్న మొక్క, హక్కు నాకు కాక ఇంకెవరికుంటుంది? మొక్క కాదు, నీ కూతురు మనిషి, భావాలున్న మనసు, ఆలోచించే మెదడు ఉన్న మనిషి. ఆ శరీరం, మనసు ఆమె సొంతం. కన్నావు, పెంచావు, అది నీ బాధ్యత. తన మీద ఆశలు పెంచుకోవడం నీ తప్పు. ఆశించినప్పుడు భంగపాటుకు సిద్ధపడాల్సిందే. పెద్దవాళ్ళు గుర్తించని నిజం ఇదే. కష్టాల్ని తెచ్చేది ఇదే. చివ్వున పైకి లేచాడు జయదేవ్. ఆచరణ నువ్వు చెప్పినంత తేలిక కాదు. బిడ్డల మీద ప్రేమ ఉండటం పాపమా? ఆశలు పెంచుకోవడం నేరమా? చూస్తాను, తను నా కూతురు, తనకన్నా నాకింకా పట్టుదల ఎక్కువ. వెళ్ళిపోబోయాడు. అరే అంత కోపమా? పద కిందకి వెళ్దాం, భోజనం సిద్ధంగా ఉంది, తింటూ మాట్లాడుకుందాం. చక్కని భోజనం పెట్టింది ఉదయ్ భార్య సంధ్య. ఉదయ్ తల్లికి కూడా ఆవిడ మంచం పక్కనే ఒక స్టూల్ వేసి దాని మీద భోజనం పెట్టింది. పెద్దావిడ జయదేవ్ని చూసి చాలా సంతోషించింది. భోజనాలు అయ్యాక జయదేవ్ని మళ్ళీ మాటల్లో పెట్టాడు ఉదయ్. ఆకాశమంతా అని సినిమా వచ్చింది చూసావా? ఇలాంటి కథే, తండ్రి కూతుళ్ళ కథ నవ్వుతూ అడిగాడు ఉదయ్. హూ, మా కథతో పొంతన లేదులే. ఇక్కడ వరుడికి తాడు బొంగరము లేదు. నెత్తి మీద రూపాయి పెడితే పావలాకి కొనేవాళ్ళు లేరు. పెద్దవాళ్లతో పిల్లలకొచ్చే పెద్ద చిక్కిదే. పిల్లల్ని కంటారు, వాళ్ళ జాతకాల్ని తామే రాస్తామంటారు, వర్తమానాన్ని నిర్దేశిస్తారు, భవిష్యత్తు తమ చేతిలో ఉండాలంటారు. అది జరగదు కనుక అశాంతి, అనారోగ్యం కొని తెచ్చుకుంటారు. జయ, మా నాన్న నీకు గుర్తున్నాడా? ఇంట్లో ఆయన చాలా తక్కువ సమయం గడిపేవారనుకుంటా. అవును, మనం పదో తరగతి తర్వాత విడిపోయాం, అందుకే నీకు తెలియదులే. మా నాన్న చివరి వరకు నన్ను ద్వేషిస్తూనే ఉన్నారు. పోయే ముందు పశ్చాత్తాపడ్డారనుకో. ఉదయ్ గొంతులో విషాద వీచిక. ఏం నీది ప్రేమ పిల్ల, అది ఆయనకి నచ్చలేదా? మనకంత సీన్ లేదులే, అరేంజ్డ్ మ్యారేజ్. నీకు తెలుసో లేదో, మొదటి నుంచి మా నాన్నకి తన మాటే నెగ్గాలని మొండి పట్టుదల. ఇద్దరక్కల తర్వాత పుట్టిన ముగ్గురు మగపిల్లల్లో నేను ఆఖరివాడిని. మాది బట్టల వ్యాపారం. అన్నలిద్దరినీ అందులోనే దింపాడు. నన్ను కూడా అందులోకే దిగమని పోరేవాడు. నేను ఒప్పుకోలేదు. అప్పట్లో మా ఇంట్లో ఎవరూ పదో క్లాస్ దాటలేదు. నాకేమో మీ కుటుంబాలను చూసి చదువుకోవాలని, ఉద్యోగం చెయ్యాలని, సాయంత్రాలు కుటుంబంతో సంతోషంగా గడపాలని కోరిక. అది ఆయనకి నచ్చలేదు. డిగ్రీ అయ్యాక నాకు మన ఆఫీసులో ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత నేను లోన్ తీసుకుని సొంతంగా ఇల్లు కట్టుకున్నాను. విడిగా వచ్చేశాను. ఆయనకి అది మరీ బాధ అనిపించింది. అలా ఆయనకి నచ్చని పనులు చేసి చెడ్డవాన్నయ్యాను. నాతో మాట్లాడడం మానేశారు. రోజులు గడిచాయి. నాన్న మంచాన పడ్డారు. మా వాళ్ళు వ్యాపారులు కదా, ఆయనని కూడా వ్యాపారం లాగానే ఏడాదికి నాలుగు నెలల చొప్పున పంచుకోవాలని, అందుకు అయ్యే ఖర్చుని అమ్మ పేరున ఆయన దాచిన సొమ్ములో నుంచి తీసుకోవాలని నిర్ణయించారు. అంతవరకు తండ్రి మాట జవదాటని కొడుకులు అని పేరు తెచ్చుకున్న ఇద్దరన్నలు నాన్నని అమ్మని ఎంత బాగా ఆదరించారో అమ్మని అడిగితే తెలుస్తుంది. తిండి తిప్పలకి, మందులకి, ఆఖరికి ఆయనకి వేసే డైపర్స్కి కూడా వంతులే. కొడుకులే అలా ఉంటే ఇక కోడళ్ళకి ఏం సానుభూతి ఉంటుంది? ఇక నా వంతుగా వచ్చిన నాలుగు నెలల కాలానికి అమ్మా నాన్నలిద్దరినీ తీసుకొచ్చుకొని ఇక తిరిగి పంపలేదు నేను. చివరి రోజుల్లో నా చేతులు పట్టుకుని ఏడ్చేవాడు నాన్న. మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేని అసక్తత, పశ్చాత్తాపం. ఇప్పుడు చెప్పు జయ, నేను చేసింది తప్పు పనా? నా కోసం నేను బతకాలనుకోవడం నేరమా? అందుకే చెబుతున్నా, నీ కూతురు మీద కోపం వద్దు. తన జీవితం తనది. ఆటుపోట్లు లేని జీవితం ఉండదు. కష్టాలో సుఖాలో ఎవరికి ఏది రాసిపెట్టి ఉంటే అది జరుగుతుంది. ఇది మంచి, ఇది చెడు అని చెప్పడమే పెద్దవాళ్ల బాధ్యత. గీతలో కృష్ణుడు అంటాడు చూడు, కర్మణ్యే వాధికారస్తే మాఫలేసు కదాచన అని. ఫలితం ఆశించి భంగపడటం అనవసరం. నీకు చెప్పేంత చదువు లేదు కానీ చనువు ఉంది అనుకుని చెప్పాను, ఏమనుకోవద్దు. ఉదయ్ మాటల్లోని తడి జయదేవ్ మనసుని తాకి అతని కళ్ళల్లోంచి జాలువారింది. చాలురా, ఇది చాలు. నా మనసు కాస్త తేలిగ్గా ఉందిప్పుడు. సుకృతని ఏమీ అనను. తన బతుకుబాటలో మజిలీలు, ఎదురు దెబ్బలు, గమ్యాలు అన్నీ తననే ఎదుర్కొని వస్తారా ఉదయ్? లేచాడు జయదేవ్. వారం గడిచింది. అసలేమీ జరగనట్టే ఉంటున్నారు ముగ్గురు. పరోక్షంగా ఉత్తమ్ కుటుంబం గురించి కనుక్కున్నాడు జయదేవ్. సుకృత చెప్పిన దానికన్నా గొప్పగా ఏం లేదు. అయినా కూతురి ఇష్టమే తన ఇష్టం అనుకుని మౌనంగా ఉన్నాడు. ఆ ఆదివారం ఉత్తమ కుటుంబ సభ్యులు తమ ఇంటికి వస్తారని చెప్పింది సుకృత. సిద్ధంగానే ఉన్నారు జయదేవ్ దంపతులు. క్యాబ్లో ఉత్తమ్తో పాటు అతని తల్లి, అక్కలు, బావలు, మేనమామ వచ్చారు. సుకృత మామూలు డ్రెస్తోనే వచ్చి కూర్చుంది. సార్, వాళ్ళిద్దరికీ ముందే పరిచయం కదా, ఫిక్స్ అయినట్లే కనుక మనం మిగతా విషయాలు మాట్లాడుకుంటే సరిపోతుంది. ఒరే ఉత్తమ్, సుకృత, నువ్వు కాసేపు బాల్కనీలో కూర్చోండి చెప్పాడు ఉత్తమ్ మేనమామ బలరాం. మరేం పర్వాలేదండి, ఇక్కడే ఉండనీయండి, కూర్చో బాబు అని చెప్పండి అంది బలరాంతో పద్మావతి. కొంత ఇబ్బందిగా అనిపించింది జయదేవ్కి, ఉత్తమ కుటుంబానికి కూడా. కానీ పద్మావతి మొహమాట పడలేదు. పిల్లలేమీ పరాయి వాళ్ళు కాదు, అన్నీ వాళ్ళ ముందు మాట్లాడుకోవడమే మంచిది అనడంతో మాటలు మొదలయ్యాయి. కాసేపు లోకాభిరామాయణం తర్వాత అసలు విషయానికి వచ్చారు. మా వాడికి చాలా పెద్ద సంబంధాలొచ్చినా వాడు ఇష్టపడటంతో ఒప్పుకున్నాం. పెట్టుపోతల విషయం నాంచాడు బలరాం. మేమేమీ తక్కువ చేయం, అడగండి అనేశాడు జయదేవ్. నాకు ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళకి ముచ్చట ఉంటుంది కదా, వాళ్ళని సంతృప్తి పరచాలి కదా. ఇహ పోతే మీకు ఒక్కతే పిల్ల కనుక పెళ్లిలో ఇచ్చే కానుకలు అంటే నా ఉద్దేశం భూమి, బంగారం లాంటివి. ఉత్తమ్ తల్లి మాటలు పూర్తి కాకుండానే ఉత్తమ్ పెద్దక్క అందుకుంది. అంకుల్, తమ్ముడిని నా చేతులతో పెంచాను, నాకు చంద్రహారం చేయించాలి మరి, ఆడపడుచు లాంఛనాలు ఇవ్వద్దు.
గారంగా అడిగింది. నేను వాడు కలిసి పెరిగాం, నాకు బంగారమే చిన్నక్క చెప్పింది. వింటున్నారు జయదేవ్ దంపతులు. సుకృత ముఖం ఎర్రబడటం మొదలయ్యింది. వారు ఆఫీసరు, మర్యాదలు తెలిసిన వారు, మనమేమీ అడగక్కర్లేదు. వారికి ఉన్నదంతా సుకృతదే కదా. చెప్పండి సార్, ముహూర్తాలు ఎప్పుడంటారు? బలరాం అడిగాడు. క్షమించాలి అన్నగారు, సుకృత తండ్రి గారికి గాని నాకు గాని పిత్రార్జితాలు లేవు. ఉన్న ఈ కాస్త స్వార్జితం. దీన్ని మేమిద్దరం మా ఇష్ట ప్రకారం వాడుకోవడమో ధర్మకార్యాలకి వినియోగించుకోవడమో జరుగుతుంది. పెళ్లి విషయంలో కూడా ఆడంబరాలకి పోయే ఉద్దేశం లేదు మాకు. చక్కగా చదువు చెప్పించాం, ఉద్యోగము వచ్చింది. ఏమ్మా స్వీటీ, స్వతంత్ర భావాలున్న ఈ తరం పిల్లలు కదా మీరు, నేను సరిగ్గానే చెప్పానా? చాలా కూల్గా అంది పద్మావతి. జయదేవ్తో సహా అందరూ పద్మావతి మాటలకి కంగుతిన్నారు. తల్లి మాటలకి సుకృత అంగీకారంగా తలూపింది. ఏం బాబు, మా సుకృతికి స్వాభిమానం ఎక్కువ, అందుకే సరే అంది. నీకు సమ్మతమేగా? మాలాగే మీరు సంపాదించుకొని మీ ఇష్ట ప్రకారం ఖర్చు పెట్టుకోండి. మీ జీవితాల్లోనూ జీతాల్లోనూ మా ప్రమేయం ఉండదు. అంటే ఆంటీ, ఆ విషయాలన్నీ మా పెద్దవాళ్ళు చూసుకుంటారు గబగబా అని తల్లివైపు చూశాడు ఉత్తమ్. అట్లట్లా ఆడపిల్లని ఉత్త చేతులతో ఎట్లా పంపుతారు? మాకు ఖర్చులుంటాయి, పిల్లవాడి మీద ఆశలుంటాయి. ఇప్పుడే ఇవ్వాలని కాదు, ఒక మాట అనుకున్నా చాలు, రాసి పెట్టుకుందాం. అది కూడా పిల్లలు ఇష్టపడుతున్నారని అంది ఉత్తమ్ తల్లి. సుకృత లేచి నిల్చుంది. ఒక్కసారి అందరి వైపు చూసింది. ఉత్తమ్, నీకు భార్యతో పాటు పెద్ద ప్యాకేజీనే కావాలి. ఆ ప్యాకేజీ కోసం నన్ను కన్న నేరానికి మా అమ్మా నాన్నలు ఇంతకాలం సంపాదించినదంతా మీ వాళ్ళ కోసం ధారపోయాలి. వావ్, మంచి ఐడియానే. Good luck for your future endeavours. Bye for ever. అమ్మా, మన అతిథులకి మర్యాదలైపోయాక వీడ్కోలు చెప్పేయండి. స్వీటీ, పొరపాటు పడుతున్నావు, అర్థం చేసుకో. ఉత్తమ్ ఆమె దగ్గరికి వచ్చాడు. అవును, నేను పొరపాటు పడ్డాను. సరిదిద్దుకోవడానికి ఇదే సరైన సమయం. మన నాలుగేళ్ల పరిచయంలో తెలియని నిజాలు ఈ నలభై నిమిషాల్లో తెలుసుకోగలిగాను. చాలా thanks. గిరుక్కున లోపలికి వెళ్ళిపోయింది సుకృత. నిశ్చేష్టులై అలాగే కూర్చున్న అతిథులకు రెండు చేతులు జోడించి బయటికి దారి చూపించారు జయదేవ్ దంపతులు. చేసేది లేక ఉత్తమ్ కుటుంబం తలవంచుకుని వెళ్ళిపోయింది. చిన్న పిల్లలా ఏడుస్తున్న సుకృత తల నిమురుతూ చెప్పింది పద్మావతి. ప్రేమకి మోహానికి చాలా తేడా ఉందమ్మా. Thanks అమ్మా. సుకృత మాటల్లో చెప్పిన కృతజ్ఞత జయదేవ్ కళ్ళలోనూ తొంగి చూసింది. కథ సమాప్తం.